రఘురామకృష్ణరాజు గారిని కస్టడీలో వేధించిన కేసులో అప్పటి సిఐడి అధికారి అయినటువంటి విజయపాల్ని కోర్టు రిమాండ్కి పంపించినటువంటి నేపథ్యంలో పోలీసులు మాత్రం రిమాండ్ రిపోర్ట్లో కొన్ని సంచలనమైనటువంటి విషయాలను పొందుపరిచారు. అసలు రిమాండ్ రిపోర్ట్లో ఏముంది అనేది మనం విశ్లేషణ చేసుకుంటే, ఆ రిమాండ్ రిపోర్ట్లో ఉన్నదాని ప్రకారంగా అప్పుడు విచారణలో రఘురామకృష్ణరాజు గారి మీద థర్డ్ డిగ్రీ చేసినట్లుగా, ఆయన కేకలు అరుపులు పెట్టినట్లుగా ఆ విచారణలో పాల్గొన్నటువంటి ఒక కానిస్టేబుల్ కొన్ని సంచలనమైనటువంటి నిజాలను కూడా తెలియజేసినట్లుగా పోలీసులు ఈ రిమాండ్ రిపోర్ట్లో పొందుపరిచిన నేపథ్యంలో ఈ అంశం మీద మనం విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ దుర్గా కుమార్ గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే అండి.
నమస్కారం కృష్ణ గారు, మన వీక్షకులు కూడా నమస్కారం.
సార్, రఘురామకృష్ణరాజు గారిని కస్టడీలో వేధించినటువంటి కేసులో అప్పటి సిఐడి అధికారిగా ఉన్న విజయపాల్ని కోర్టు రిమాండ్కి పంపించింది. అయితే రిమాండ్ రిపోర్ట్లో మాత్రం పోలీసులు కొన్ని సంచలనమైనటువంటి వాస్తవాలను వెలుగులోకి తీసుకొచ్చారు. అవి అసలు ఆ రిమాండ్ రిపోర్ట్లో ఏముంది?
అసలు రిమాండ్ రిపోర్ట్ కన్నా ముందు కృష్ణ గారు, అసలు రఘురామకృష్ణంరాజు గారిని అరెస్ట్ చేసిన తీరు, హైదరాబాద్లో వచ్చిన సిఐడి పోలీసులు వ్యవహరించిన తీరు, అక్కడ సృష్టించిన భయానకర పరిస్థితులు మనం అసలు ఫస్ట్ గమనంలోకి తీసుకోవాలండి. ఒక వ్యక్తిని కస్టడీలోకి తీసుకెళ్ళటానికి వచ్చేటప్పుడు అంత సీన్ క్రియేట్ చేయక్కర్లేదు. ఒక వ్యక్తిని బలవంతంగా తీసుకెళ్ళి ఏదైనా ప్రాణహాని తలపెట్టడానికి చేసినంత ముమ్మరంగా అక్కడ వాళ్ళు వ్యవహరించారు. దాంతో వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా చాలా కంగారు పడిపోయారు. ముందు పోలీసులు పట్టుకెళ్ళినందుకు కాదు, వీళ్ళు తీసుకెళ్ళి అసలు విజయవాడ రాక తీసుకెళ్తారా, మధ్యలో ఎన్కౌంటర్ చేసేస్తారా అంటే ఆ పై నుంచి ఉన్న ఒత్తిడి అలాంటిది. తర్వాత రఘురామరాజు గారి పరిస్థితి కూడా రాజకీయంగా ఆయన అప్పటికే జగన్మోహన్ రెడ్డి గారి మీద 100కి 100% డిఫర్ అవుతున్నాడు. పార్టీ ఇచ్చిన హామీలు అమలు అవ్వట్లేదు. మనం పార్టీ ఇచ్చిన హామీలకి వ్యతిరేకంగా, ప్రజల యొక్క ప్రయోజనాలకు భిన్నంగా కేవలం మీ స్వప్రయోజనాలకి, మీ స్వలాభానికి పరిపాలన సాగుతుంది, ప్రజలు బలిపశువులు అవుతున్నారని డైరెక్ట్గా దిగేశాడు ఆయన. ఇక ఇట్లయితే పార్టీ మనుగడ ఉండదు అని. అది ఆయనకి మింగుడు పడని అంశంగా తయారైంది జగన్మోహన్ రెడ్డి గారికి.
ఓకే.
అట్లాంటి పరిస్థితుల్లో అసలు రఘురామకృష్ణరాజు అనే వ్యక్తి ఉనికినే ఆయన అసలు ఏం చేస్తాడనేది తెలియలే. తర్వాత వచ్చిన పోలీస్ అధికారులు కూడా, సిఐడి అధికారులు వాళ్ళ కుటుంబ సభ్యుల పట్ల కూడా చాలా దురుసుగా ప్రవర్తించారు. మనం ఎక్కడైనా అట్లాంటి పరిస్థితి ఎప్పుడు చూస్తామంటే ఏదన్నా కరుడు కట్టిన నేరస్తుల్ని యూపీలో అట్లాంటి సాట గ్యాంగ్స్టర్స్ని అరెస్ట్ చేసినప్పుడు చూస్తాం.
ఓకే.
కానీ అట్లాంటి పరిస్థితి ఇక్కడ సృష్టించేటప్పుడు వాళ్ళ కుటుంబ సభ్యులు కంగారు పడిపోయి వాళ్ళు వెంటనే ఢిల్లీ ఫోన్ చేయటం, అక్కడికి ఇక్కడికి స్పీకర్కి ఫోన్ చేయటం, అట్లా హోమ్ మినిస్టర్కి ఫోన్ చేయటం, ఎన్ని రకాలు చేయొచ్చో ముందు. అంటే ఆయన ఇలా అరెస్ట్ చేసి తీసుకెళ్ళిపోయారు, ఆయనకి ప్రాణహాని ఉంది, మీరందరూ కూడా మా రెస్క్యూకి రావాలి, అట్లా స్పీకర్ గారికి కూడా చేశారు, లోక్సభ స్పీకర్కి. అట్లా ఎక్కడ రాజ్యాంగ వ్యవస్థ ఉంటే అక్కడ అన్నిటికీ అలర్ట్ ఇచ్చారు. తర్వాత వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా వాహనాలంటే కార్లు వేసుకుని వెళ్ళిపోయారు. ఆయన అక్కడ లోన వాళ్ళు థర్డ్ డిగ్రీ పెడుతున్నప్పుడు కూడా వాళ్ళు బయట అల్లాడిపోయారు, ఆ ఆఫీస్ బయట వాళ్ళంతా అక్కడే ఉన్నారు.
దుర్గాకుమార్ గారు, ఇవన్నీ రిమాండ్ రిపోర్ట్లో పోలీసులు పొందుపరిచారా?
అయితే ఏంటంటే ఇప్పుడు ఆ రిమాండ్ రిపోర్ట్లో కూడా వాళ్ళు సిఐడి కార్యాలయంలో ఆ టైంలో డ్యూటీలో ఉన్న ఎవరైతే కొట్టిన వ్యక్తులైతే చెప్పడానికి ముందుకు రారు కదా, అసలు ఆ సిఐడి ఆఫీస్లో ఆ పర్టికులర్ టైంలో ఎవరున్నారు అనే అంశం మీద విచారించి అక్కడ కానిస్టేబుల్ని అడిగితే కూడా ఆయన్ని రూమ్లోకి తీసుకెళ్ళిన తర్వాత పెద్ద ఎత్తున కేకలు అరుపులు వినపడినాయి అని అయితే చెప్పారు. అంటే ఆయన్ని బాగా టార్చర్ పెట్టారనేది అర్థమవుతుంది. ఒక నలుగురు వ్యక్తులు ముసుగులు కట్టుకుని వచ్చారు లోపలికి అని చెప్తున్నారు. సిఐడి ఆఫీస్లోకి బయట దుండగులు అయితే ముసుగులు కప్పుకుని రాలేరు. ఒకవేళ వచ్చినా కూడా సిఐడి అనుమతితోనే రాగలుగుతారు వాళ్ళు.
ఎగ్జాక్ట్.
వాళ్ళు ఎవరైతే వాళ్ళ వెహికల్లో తీసుకొచ్చి జీప్లో అక్కడ దింపి లోనకు పంపించారు. అందులో కొంతమంది సిఐడి అధికారులు ఉండొచ్చు, కొంతమంది నాటు వాళ్ళు ఎవరన్నా బయట వ్యక్తులు కూడా ఉండొచ్చు. ఎందుకంటే కొట్టడంలో బాగా ఆరితేరిన వాళ్ళు, తర్వాత ఇతని మీద ఎవరినైతే సీఎం పురమాయించాడో లేకపోతే పెద్ద మనుషులు ఎవరన్నా పురమాయించారో ఆ వ్యక్తులు. ఎందుకంటే కొట్టిన వ్యక్తులు వెళ్ళి చెప్పాలి వాళ్ళకి, మేమే కొట్టాం కాబట్టి స్వయంగా గట్టిగానే కొట్టాము. ఏదో పోలీసులు అయితే ఇవాళ విజయపాల్ లాగా ట్రీట్ చేసి పంపించేవాళ్ళు. ఇప్పుడు విజయపాల్ గారిని జడ్జి అప్పుడు ఆ రోజు అసలు ఆయన చెప్పకముందే అసలు ఆయన చేతుల మీద మోయాల్సి వచ్చింది జడ్జి గారి దగ్గరికి తీసుకెళ్ళటానికి.
ఓకే.
ఇంకా జడ్జి గారు అడిగే పరిస్థితి ఏముంది? అంతకుముందు ఏమో ఆయన బాగానే ఉన్నాడు, కాళ్ళు వాపులు లేవు, కాళ్ళ కింద రక్తపు గడ్డలు గట్టి లేవు, ఇదే ఒంటి మీద దద్దుర్లు వచ్చేసినాయి బాగాను. అవి చూడగానే ఆయనకే అర్థమైంది, ఫస్ట్ ఆయనకి ట్రీట్మెంట్ ఇప్పించమని ఆయన జడ్జి గారు కూడా ఆ రోజు చెప్పింది. అంటే అప్పుడు అడిగింది ఏమిటి అంటే, ఇట్లా కొట్టేశారమ్మా నా పరిస్థితి, నేను నడవలేకపోతున్నాను, నన్ను ముందు ఏదన్నా వైద్యం చేయించండి అని కూడా అడిగాడు. అసలు అతి కష్టం మీద అడుగు తీసి అడుగేయలేకపోయాడు. ఇద్దరు మనుషులు భుజాల మీద చేతులు పెట్టి ఆల్మోస్ట్ ఫిజికల్గా మోసుకుని వెళ్ళి ప్రజెంట్ చేశారు. ఇక అంతకన్నా పెద్ద రిపోర్ట్ ఏముంటుందండి, మెడికల్ రిపోర్టు. ఇప్పుడు గుంటూరు అదే రాశారు వాళ్ళు కూడా. ఇంకోటి ఏం రాశారంటే, ఈ ఎవరైతే అధికారులు ఆ రోజు అక్కడ ఉన్నారో వాళ్ళ దీన్ని కూడా మేము పరిగణలోకి తీసుకుంటామని చెప్పాడు. ఈయన విజయపాల్ గురించి కూడా ఈ జడ్జి గారు అడిగిన దానికి ఆయన అట్లా చెప్పాడు. కానీ విజయపాల్ గారు పెద్దగా స్పిల్ అయినట్టుగా కనపడతలేదు ఇక్కడ. మరి ఇంకొకసారి మళ్ళీ కస్టడీకి అడిగే అవకాశం కూడా ఉంది. ఇప్పుడు జ్యుడిషియల్ కస్టడీకి ఇచ్చారు. మా పోలీస్ ఎంక్వైరీలో ఆయన పూర్తి వివరాలు ఇంకా చెప్పలేదు కాబట్టి మళ్ళీ ఒకసారి మాకు పోలీస్ కస్టడీ ఇవ్వమని కూడా ఇంకో పిటిషన్ పెట్టుకుంటారు వాళ్ళు. ఎందుకంటే తర్వాత ఇంకొకటి ఏంటంటే, ఇట్లా విజయపాల్ అనే వ్యక్తి గతంలో కూడా పోలీస్ అధికారుల్ని బెదిరించడం వలన ఎవరు కూడా ఆయన్ని ఇంట్రాగేట్ చేయటానికి కూడా ముందుకు రాని పరిస్థితుల్లో ప్రకాశం జిల్లా ఎస్పీ ఐపీఎస్ ఆఫీసర్ని పెట్టాల్సి వచ్చింది. నిజానికి ఇంట్రాగేషన్కే ఐపీఎస్ ఆఫీసర్ ఉండాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఇది జరిగింది ఆ రోజు గుంటూరులో ఇన్సిడెంట్, నగరంపాలెంలో ఈయన ఫిర్యాదు చేశాడు.
అవును.
నగరంపాలెం పోలీసులు అవసరమైతే సిఐడి పోలీసుల సహకారం తీసుకోవచ్చు. కానీ మరి ఆయన అంత భయపెట్టాడు అంటే ఆయన ఇప్పటికి కూడా ఏ విధంగా పోలీస్ డిపార్ట్మెంట్లో ఆయన హవా నడిపిస్తున్నాడు అనేది మనకు అర్థమవుతుంది. ఒకవేళ కనుక నిజంగా పోలీసులు కనుక ఆయన కనుక ఇబ్బంది పెట్టి ఉంటే, కానీ చెప్పేవాడుగా నన్ను కొట్టారనో లేకపోతే బెదిరించారనో, వాళ్ళు ఇప్పటికి కూడా అతను ఒక మంచి మార్గంలోకి వచ్చి చెబుతాడనే ఉద్దేశం మీద ఉన్నట్టున్నారు. కానీ ఈ కేసులో నిజాలు మాత్రం బయటికి తీయాల్సిన అవసరం అయితే పూర్తిగా ఉంది. ఇది చాలా తీవ్రమైన కేసు. సుప్రీంకోర్టుకి వెళ్ళింది, తర్వాత స్పీకర్ దృష్టికి వెళ్ళింది, లోక్సభ స్పీకర్ దృష్టికి, జాతీయ స్థాయిలో ఒక ప్రాధాన్యత సంతరించుకుంది. తర్వాత ఇప్పుడు ఆయన డిప్యూటీ స్పీకర్గా ఉన్నాడు. అసలు ఒకటి ఏంటంటే వీళ్ళు ప్రాణహాని తలపెడతారని ఆయన కూడా మానసికంగా సిద్ధమైపోయాడు. ఆ రోజు కూడా ఆయన చెప్పాడు, అసలు నేను ఈ రాత్రి గడిచి బయటకు వస్తానని నేను అనుకోలేదు, నన్ను కొట్టిన దెబ్బలకి నా గుండెల మీద కూర్చున్నారు, అప్పటికే నాకు బైపాస్ అయిందని. వాళ్ళకున్న ఇన్స్ట్రక్షన్స్ కూడా అవసరమైతే లేపేయమనే చెప్పారంటున్నారు.
ఓకే, అసలు రిమాండ్ రిపోర్ట్లో ఉన్నటువంటి విస్తుపోయేటువంటి వాస్తవాలు ఏంటి?
ఇప్పుడు విస్తుపోయే వాస్తవాలంటే ఆయన్ని బయటికి పంపుతారని ఆయన అనుకోలేదు. అసలు వాళ్ళకు కూడా ఉద్దేశం ఇంత టార్చర్ పెట్టారంటే అసలు ఎగిరిపోతాడని, పంపించేయాలని, మనిషిని వాళ్ళకి ఇచ్చిన అసైన్మెంట్ ఏదైతే ఉందో అది అమలు చేద్దాం అంటున్నారు.
ఓకే.
ఒక రకంగా కొంచెం ఈయన ఒక బలిష్టమైన మనిషి కాబట్టి తట్టుకుని అంత టార్చర్ని, అది ఒక 2 నెలల క్రితం బైపాస్ అయిన వ్యక్తిని కనుక ఎవరినైనా ఇతరులు కనుక టార్చర్ పెడితే అంత స్థాయిలో అసలు హార్ట్ అటాక్ వచ్చి ఎగిరిపోతారండి. ఈ దెబ్బలు ప్లస్ మనిషి గుండె మీద కూర్చోవటము, అక్కడ ఉన్నటువంటి భయానక పరిస్థితులు, ఈయన ఒక్కడే ఉన్నాడు, వాళ్ళు ఒక అరడజన్ మంది ఉన్నారు.
ఓకే.
కాబట్టి ఇక అది ఆ టార్చర్ తట్టుకుని ఆ భయాన్ని, షాక్ని, ఎప్పుడైనా చాలామంది చచ్చిపోయేది షాక్లోనే. ఒక పాము కరిచినప్పుడు కానీ, ఒక యాక్సిడెంట్ అయినప్పుడు కానీ, ఇలాంటి సిచ్యువేషన్స్ వచ్చినప్పుడు ఆయన ఆ షాక్ని విత్ స్టాండ్ అయ్యాడంటే కొంచెం ఆయనకి మానసికంగా ధైర్యం ఉండబట్టి తట్టుకుని బయటపడ్డాడు. కాబట్టి వాళ్ళు అతన్ని లేపేయటానికి తక్కువ ఏ ప్రయత్నం జరగలేదండి. అదే రిమాండ్ రిపోర్ట్లో రాశారు, ఇది చాలా తీవ్రమైన అటాక్ జరిగింది.
ఓకే.
గుంటూరు హాస్పిటల్స్ వాళ్ళు కూడా వాళ్ళు ఇచ్చిన రిపోర్టు పూర్తిగా రాంగ్ రిపోర్టు, అది ఫ్యాబ్రికేటెడ్ రిపోర్ట్ అనేది కూడా వాళ్ళు మెన్షన్ చేశారు రిమాండ్ రిపోర్ట్లో. కాబట్టి అది ఆయనకి హత్యా ప్రయత్నానికి అరెస్టు చేసిన దగ్గర నుంచి, అరెస్ట్ అని కూడా మనం అనలేము, ఆయన్ని ఎక్కడ అక్రమంగా పట్టుకున్న దగ్గర నుంచి కోర్టులో ప్రొడ్యూస్ చేసే వరకు జరిగిన పరిస్థితులు
అంటే రఘురామకృష్ణరాజు గారిని హత్య చేయాలనే భావంతోనే ఆయన మీద థర్డ్ డిగ్రీ ప్రయోగించారు.
కట్టి, అదే కాదు ఇక ఆ షాక్లో మనిషి ఎగిరిపోతాడని వాళ్ళు కూడా అనుకున్నారు.
ఓకే.
కానీ ఈయన ఏదో అయితే అయింది, ఇక నేను ఎట్టాగు సిద్ధపడిపోయాడు. ఆయన కూడా చెప్పాడు కదా, నేను బతుకుతానని నేను అనుకోలేదు, ఒక రకంగా దైవలీల అనుకోవాలి.
ఆయన మానసిక ధైర్యమే ఆయన బతికించింది. ఇప్పుడు అట్టా అంటే ఒక ఆరుగురు మనుషులు ఒక బైపాస్ చేసుకున్న పేషెంట్ని, తర్వాత ఆయన ఏమన్నా అంతకుముందు ఏమన్నా నేరాల్లో ఘోరాల్లో ఉండి కరసాము కత్తిసాము చేసిన మనిషి కాదు, చాలా సాఫిస్టికేటెడ్ మనిషి. మనిషి కూడా ఎట్లా ఉంటాడు మీరు చూశారు కదా, ఓ పూల్లాగా చాలా మెత్తగా ఉంటాడు. అదే కనుక ఒక ఎథ్లెట్టో లేకపోతే ఒక రఫియన్ అంటే వేరే మాట. ఒకసారి లాఠీలు కూడా ఇరిగినా కూడా కొంతమంది జంకరు, కానీ ఈయన అట్లాంటి బాడీ కాదు అయింది. మనిషికి ఎత్తుకెత్తున్నాడు కానీ దెబ్బలు తట్టుకోలేక ఎట్లా అయిపోయిందో చూసాం కదా. ఎవరు కొంతమంది అయితే తట్టుకోగలిగే వాళ్ళు కూడా ఒక ఆ ఏజ్ వాళ్ళు, కానీ ఆయన అట్లాంటి రొబస్ట్ హెల్త్ ఉందని అయితే మనం చెప్పలేం.
ఓకే
అందుకే కుటుంబ సభ్యులు కూడా భయపడింది, ఇది లేపటానికే తీసుకెళ్లారు, ఈయన హత్య చేయటానికి, ఈయన తిరిగి రాడని. ఆ రోజు మీరు చూశారు లేదో, కార్లు వెనకాల పరిగెత్తారు వాళ్ళు. వెంటనే వాళ్ళ వెహికల్స్ కూడా వేసుకెళ్లారు. కనీసం ఏదన్నా మనం ఏమైనా ఆపగలుగుతామా అట్లాంటి ప్రయత్నం జరిగితే అని ఉంటుంది కదండి ఆశ.
okay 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 sir, thank you so much.
Thank you Krishna గారు, మన వీక్షకులకు నమస్కారం.